ఈరోజు ఈ కార్యక్రమం నిర్లక్ష్యం అనే కంటే కాంట్రాక్టర్లకు కాసుల వర్షం, అధికారులకు కమిషన్ల వర్షం అంటే బాగుంటుందేమోనని చాలామంది అంటున్నారు. ఎలా ఎందుకు అనాల్సి వస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఎవరైనా డబ్బు బాగా సంపాదించాలనుకుంటే రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలో కాంట్రాక్టర్గా ఉండొచ్చు. అదేంటి అనుకుంటున్నారా? Easy money. ఇక్కడ అధికారులు కాంట్రాక్టర్ల సౌలభ్యం కోసం నాణ్యత అనేది ఎలా ఉండకూడదనేది విషయంలో డబుల్ డబుల్ పిహెచ్డీలు చేసి కాంట్రాక్టర్లకు కాసుల వర్షం కురిపిస్తున్నారు. అది ఎలాగో మీరే చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న డివైడర్ ఇది రెండోసారి బ్రేక్ అవడం. సాధారణంగా ఒక డివైడర్ కాంక్రీట్తో నిర్మించినప్పుడు తగినంత నాణ్యతతో నిర్మిస్తారు. ఎందుకంటే వా వెహికల్స్ తగిలినా సరే అవి బ్రేక్ అవ్వకుండా ఉండడం కోసం వాళ్ళు కాంక్రీటు, సిమెంటు వేస్తారు, ఇసుక సమపాళ్ళలో వేస్తారు. కానీ ఇక్కడ మీరు చూస్తున్న ఈ డివైడర్లో మీరే చూడండి, ఇటుకలతో చేశారు. అంటే చాలా వరకు ఇటుక అనేది ఇక్కడ ఉపయోగించారు. ఇటుకతో నిర్మించిన నిర్మాణం ఎలా ఉంటుంది? అది కూడా క్వాలిటీ లేకుండా. దీంతో పాటుగా ఏదైనా ఒక నిర్మాణం చేసినప్పుడు కాంక్రీట్ నిర్మాణంలో ఇనుము ఖచ్చితంగా వాడతారు, ఐరన్ రాడ్స్ ఖచ్చితంగా వాడతారు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా ఆ దాఖలాలు కనిపించవు. మరి కాంట్రాక్టర్లకు కాసుల వర్షం, మేం చెప్పింది నిజమేనా? ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజమహేంద్రవరం సుందర నగరంగా తీర్చిదిద్దాలని నాయకులు, కొంతమంది అధికారులు కలలుగంటున్నప్పటికీ వాటిని తూట్లు పొడిచే విధంగా కొంతమంది అధికారుల కక్కుర్తి ఈ విధమైన నాణ్యత లేని వర్క్స్ జరుగుతున్నాయని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా సొమ్మేం పోయింది, పోతే ప్రజలే కదా, ప్రజాధనమే కదా దుర్వినియోగం అవుతుంది అన్న చందాన అధికారులు వ్యవహరిస్తున్నారని పలువురు వాపోతున్నారు.